రెడ్డి గారు, మీరు ఆల్రెడీ రేపు ప్రకాశం జిల్లాలో జనసేనలో చేరబోతున్న ప్రకటించారు.
ఏ విధంగా ముందుకు వెళ్ళబోతున్నారు?
మొన్నటి వరకు టీడీపీ మీకు మధ్య వైరు నడిచింది. వాళ్ళతో కలిపికెళ్ళడానికి మీరు ఎట్లాంటి ప్రయత్నాలు చేస్తారు? మీ పార్టీ నాయకులు మీకు ఏమైనా హామీలు ఇచ్చారు?
నేను ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు కూటమి ఉంది, ఇప్పుడు అక్కడ ఎమ్మెల్యే ఉన్నాడు. తెలుగుదేశం వాళ్ళని ఎలా చూసుకుంటారో మరి జనసేనలో ఉన్నటువంటి వాళ్ళని కూడా అలా చూసుకోవాలి అన్నదే నాది. ఏమన్నా తేడా వస్తే మటుకు అధిష్టానంగా చెప్తాను. పాత వలన కొత్తగా వచ్చిన జనసేన మొత్తం జనసేనకు కూడా ప్రాముఖ్యత ఇచ్చేటట్టుగా చూడాలన్నదే నా కోరిక. అంతేగాని నాకేదో తగా పట్టుకొని చేయాలని కాదు. అది ప్రజల తీర్పు శిరసావహిస్తాం. అది ఎమ్మెల్యే అయ్యాడు, డెఫినెట్గా he got power. అట్లాగే
పికిల్ బిజినెస్, నాన్ వెజ్ పచ్చళ్లను తయారు చేస్తూ 5 లక్షలు సంపాదిస్తున్నారు వీరు. మీరు కూడా అలా సంపాదించాలా? అయితే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
జనసేనకు సంబంధించినటువంటి వాళ్ళని కూడా జాగ్రత్తగా చూసుకోవాల్సిన అవసరం మాకు ఉంది. నేను మటుకు మా జనసేన కార్యకర్తల కోసం నేను పోరాడతాను.
అంటే పార్టీలో మీకు ఎటువంటి బాధ్యతలు ఇస్తారు అని చెప్పడం జరిగిందా? మీరు ఏమైనా అడగండి?
నేను చెప్పాను కదా, ఓపెన్గా చెప్పాను, నేను ఏ డిమాండ్ పెట్టలేదు, నాకు ఆ పదవి ఏమని చెప్పలేదు, ఏమీ లేదు. పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పారు, నేను మనం కలిసి పనిచేద్దాం, నేను అన్నీ బాగా చూసుకుంటాను అని చెప్పాడు, అంతే. మేము అడగలేదు ఆయన. మనం
మీరేవో కొన్ని డిమాండ్స్ పెట్టారు, అందుకనే లేట్గా ఆయన తోటి జాయినింగ్కి లేట్ అయింది, లేదా ఆయన కలవడం లేట్ అయింది, ఇలాంటి విమర్శలు.
అమ్మా నేను ఒకటే చెప్తున్నానమ్మా, నా మనస్తత్వం ఒంగోలులో ప్రజలు అడగండి. నేను పవర్ కోసం ఎప్పుడు పోకలాడలేదు. పవర్ కోసం పోకలాడితే ఆ రోజు మంత్రి పదవి వదులుకునేవాడిని కాదు. 4 years combined స్టేట్లో మైన్స్ మినిస్టర్గా ఉన్నాను. ఒక్క నిమిషం ఆలోచించుకుంటూ వచ్చాం. పవర్ కోసం ఎప్పుడూ ఆలోచించలేదు. ఇప్పుడు కూడా ఒక్క డిమాండ్ ఇప్పుడు అడగండి ఏమన్నా, ఇప్పుడు పార్టీలో ఉన్నటువంటి నాయకులు అప్పుడు ఉన్నారు కదా, ఒక్క డిమాండ్ కూడా నేను అడగలేదు. ఒకటే మీరు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కలవకుండా నేను రాజీనామా చేసి వచ్చాను. డిమాండ్ చేసేవాడిని అయితే రాజీనామా చేయకుండా వచ్చి మాట్లాడేవాడిని కదా. దానికి ఏం చేసిన దానికైనా నేను సిద్ధంగా వచ్చాను. నేను ఈరోజు రాజీనామా చేసి వచ్చాను.
సార్, వైసీపీలో అంత అన్యాయం.